సల్మాన్ ఖాన్ మరోసారి కాంట్రవర్సీలో ఇరుక్కున్నాడు. ఈయనకు వివాదాలు కొత్త కాదు. అలాగని ఈసారి ఇరుక్కున్న వివాదం మామూలుది కాదు. ఏకంగా దేశమంతా పాకిస్తాన్ మీద ఆగ్రహవేశాలతో ఊగిపోతుంటే సల్మాన్ ఖాన్ మాత్రం ఆ దేశానికి మద్దతుగా ట్వీట్ వేశాడు అంటూ సోషల్ మీడియాలో రచ్చ మొదలైంది. చూస్తూ చూస్తూ సల్మాన్ ఎందుకు శత్రు దేశానికి మద్దతుగా ట్వీట్ వేశాడు అని ఆయన అభిమానులు వత్తాసు పలుకుతున్నా కూడా సాక్ష్యం మా చేతిలో ఉంది అంటున్నారు నెటిజన్లు. ఇండియా పాకిస్తాన్ మధ్య ప్రస్తుతం ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అనేది ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిన అవసరం లేదు. రెండు దేశాల మధ్య పచ్చగడ్డి వేయకుండానే భగ్గుమంటుంది. గత కొన్ని రోజులుగా జరుగుతున్న యుద్ధ వాతావరణంలో ఎంతోమంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు కూడా. ఇలాంటి సమయంలో ఏదైనా ఒక ట్వీట్ వేయాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాలి. అసలు స్పందించకపోయినా పర్లేదు, కానీ రియాక్ట్ అయ్యి లేనిపోని తలనొప్పులు తెచ్చుకోకూడదు. ఇప్పుడు సల్మాన్ ఖాన్ ఇదే చేశాడు. రెండు దేశాల మధ్య సీజ్ ఫైర్ అప్లై చేయగానే ఆ దేవుడికి కృతజ్ఞతలు చెబుతూ ట్వీట్ చేశాడు. కానీ తను ఎంత పెద్ద తప్పు చేశాననే విషయం త్వరగా తెలుసుకున్న సల్మాన్ వెంటనే అది డిలీట్ చేశాడు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఆపరేషన్ సింధూర్ ప్రారంభమై చాలా రోజులు అవుతున్నా ఇప్పటి వరకు స్పందించే సమయం లేదు. కానీ సీజ్ ఫైర్ అని పెట్టగానే ఎందుకు స్పందించావంటూ నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అంటే పాకిస్తాన్ మీద అంత ప్రేమ ఉందా? ఆపరేషన్ సింధూర్పై స్పందించకుండా ఎప్పుడు రియాక్ట్ అవ్వడం వెనక నీ ఉద్దేశం ఏంటంటూ మండిపడుతున్నారు నెటిజన్లు. సల్మాన్ చేసిన ట్వీట్ రాజకీయ వర్గాల్లో కూడా చర్చనీయాంశమైంది. దీనిపై బీజేపీ చాలా సీరియస్గా రియాక్ట్ అయింది. తెలంగాణ బీజేపీ నేత మాధవీలత సల్మాన్ ఖాన్పై ఘాటు విమర్శలు చేసింది. తీవ్రవాదులు భారత్లోనే ఉన్నారని, ముందు వాళ్లను తరిమేయాలని ట్వీట్ చేసింది ఈమె. మరికొంతమంది మాత్రం ఆ ట్వీట్లో సల్మాన్ ఖాన్ తప్పేమీ లేదు అన్నారు. సీజ్ ఫైర్ ఒప్పందానికి దేవుడికి thanks చెప్పాడని, పాకిస్తాన్ సీజ్ ఫైర్ ఉల్లంఘించిన నేపథ్యంలో ఆ ట్వీట్ను సల్మాన్ ఖాన్ డిలీట్ చేశారని అంటున్నారు. మ్యాటర్ ఏదైనా కూడా ఇలాంటి సెన్సిటివ్ సమయంలో ఒకటికి 10 సార్లు చెక్ చేసుకుని సోషల్ మీడియాలో స్పందించాలి. సల్మాన్ ఉద్దేశం ఏదైనా ఉండొచ్చు, కానీ అది బయటకు వెళ్ళిన విధానం మాత్రం పూర్తిగా వ్యతిరేకమే.